ఏంటి ఈ లేట్ ఎలా ఉన్నారని చూస్తున్నారా? ఒకసారి కింద చూడండి. మీరు కేక్ ఎట్టుకుని ఏం చేస్తాను అనుకుంటున్నారా? ఈరోజు మేము హాఫ్ సెంచరీలో అడుగు పెట్టాం. ఇటు హాఫ్ సెంచరీ అంటే క్రికెట్ స్కోర్ చెప్తాను అనుకుంటున్నారా? కాదు, ఈరోజు మేము యాభై వీడియో చేసిన సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాం. అందరూ రండి. ఈ సందర్భంగా మా బాసు యూట్యూబ్ అధినేత ఎక్కడున్నా ఆయన మా మీద కొంచెం కనికరం జాలి చూపించి ఏమైనా చిన్న చిన్న కాపీ రైట్స్ ఏమైనా వస్తే ఆయన కొంచెం మేనేజ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మా సబ్స్క్రైబర్లు, మా ఆడియన్స్ కూడా మా వీడియోస్ని ఫాలో చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ కేకు ప్రారంభిస్తాము. కేకు ప్రారంభించే ముందు చిన్న పరిచయాలు చేయాలి. మా కెమెరామ్యాన్ సతీష్ అండ్ ఎడిటర్, ఆయన ఇప్పుడు పరిచయం చేయాలి మీకు.
భయం వేస్తుందా? భయమా? చిచ్చి.
ఈయనండి మా కెమెరామ్యాన్ ఎడిటర్. అందరూ తెల్లవారు నాలుగుకి ఆరు గంటలకి వీడియోలు ఎడిటింగ్ చేసి పెట్టేస్తారు. ఈయన మాత్రం రాత్రి పడుకొని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పడుకుంటారు కదా, ఆ టైంకి మాత్రం ఎడిటింగ్ చేసి మాకు వీడియోలు పెట్టేస్తారు మాకు వీడియోలు పెట్టేస్తారు.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఈయనండి సతీష్ గారు, బాగా గుర్తించుకోండి. ఓకే, మీరు వెళ్ళండి. చెప్తాను. మా టీం నెంబర్ చూసారు కదండి, ఈ ఎదల గురించి చెప్పడానికి ఏం లేదు. వీడు తెల్లవారు వస్తాడు, మామ ఏడియాకి వెళ్దామా అని అంటాడు. సరేరా వెళ్దామా ఉండరా అని అంటాం. సరే అని చెప్పేసి ఇప్పుడు వస్తాను అనుకుని వెళ్ళిపోతాడు. రెండు గంటలు మూడు గంటల తర్వాత వస్తాడు. ఈయన ఉన్నారు కదా, ఈయన మామ ఇప్పుడు వచ్చేస్తాను మామ ఐదు నిమిషాలు అంటాడు. సాయంత్రం ఐదు గంటలకు వస్తాడు. ఇతను ఉన్నారు కదండి, అశోక్ అండి అతని పేరు. ఇతను ఇప్పుడు వచ్చేస్తాను అంటాడు. మ్యాట్నీకి వెళ్ళిపోతాడు సినిమాకి. తర్వాత తర్వాత
రాజువయ్యా మహారాజువయ్యా.
మామ ఎక్కడ ఉన్నారు అనేసి అంటే ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తాను మామ అంటాడు. ఫస్ట్ సినిమాకి వెళ్ళిపోతాడు. మళ్ళీ రాత్రి ఏడు గంటలకి కనపడతాడు. ఏరా ఈ టైం దాకా అంటే ఇక అలా ఊరు వెళ్ళాను మామ, ఎప్పుడు వచ్చాను అంటాడు. అంతే. మా టీం మెంబర్స్ గురించి చెప్పడానికి ఏముందండి ఇది. ఎవరు బాబు సరదాగా రా సరదాగా రా సరదాగా రా సరదాగా రా. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మా టీం మెంబర్స్ లేకపోతే నేను ఏది చేయలేను. ఎందుకంటే ఎంత ఇచ్చేసినా సరే అనుకుంటే ఆయనకి వచ్చేస్తారు. సరదాగా ఏదో జోక్ చెప్తాను. ఇప్పుడు మన గురించి చెప్తాము. ఇంకా మన గురించి చెప్పడానికి ఏంటంటే మనం allrounder, creator and director and actor A to Z ఇంకా మనమే చేస్తాము.
ఎవరు నువ్వు?
అందువల్ల అందువల్ల
ఏంటి నువ్వు తెల్లారు పది గంటలు బయట
ఏంటి పది గంటల బయలుదేరి చూడండి, ఇప్పుడు నైట్ పదకొండు అయిందండి. ఇంకా చూడండి, నైట్ పదకొండు అయింది ఇప్పుడు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, వీడియోస్ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, వీలైతే షేర్ చేయండి. ఇప్పుడు మనం కేక్ కట్ చేద్దాం రండి.
ఊరకండి రా.
లేకపోతే ఏమవుతుంది? చక్కగా మగ్గి పెట్టు.
ఇదే ఫ్రెండ్స్, మా డైరెక్టర్ కొవ్వొత్తి వెలిగించేవాడు.
అలాగే మా వీడియోస్ అన్ని కూడా వెలిగిపోవాలి, డబ్బుకి దామ్ ధూమ్ అనిపోవాలి.
సరిపోదా?
రండిరా, పట్టుకుని రా.
మొత్తం ముట్టిపోలేదు.
లేదా వాయిస్ వెళ్ళిపోతుంది.
ముడుతుంది
బాబు పోతున్నాయి. అది పోయిన
అది
ఎలా చేశారు?
మాయా, పట్టుకో పట్టుకోరా అశోక్,
పట్టుకో, పట్టు.
పట్టుకో.
ఇది ఈయన.
చూసారు కదా ఫ్రెండ్స్, thank you. చూడండి ఎలా రాస్తాను చూడండి, రాసుకోండి.
మీకు నచ్చినట్టయితే.
వద్దురా నువ్వు అలా చెప్పకు. ఫ్రెండ్స్ దయచేసి మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, bye bye.